ముంతా తుఫాన్ వల్ల రాబోయే మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనలతో గూడూరు పురపాలక సంఘ కార్యాలయంలో కంట్రోళ్లు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఎదురైతే సమాచారం ఇవ్వాలని గూడూరు పురపాలక సంఘ కమిషనర్ వెంకటేశ్వర్లు సూచించారు. గూడూరు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముంతా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఎదురైతే పురపాలక సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేసిన control room number zero eight six two four two nine five eight five four కి తెలియజేయాలని సూచించారు. చిన్న పిల్లలను కాలువలు, చెరువుల్లో ఈతకు పంపవద్దని, పాత భవనాలలో ఉండేవారు జాగ్రత్తలు పాటించాలని, పశువుల పెంపకందారులు తమ పశువులను మూడు రోజుల పాటు బయటకు వదలవద్దని తెలిపారు. తుఫాను వల్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు కూడా సహకరించాలని కోరారు.
గూడూరు పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా గత రెండు రోజులుగా రాబోయేటువంటి మంతా తుఫాన్, మనం రాబోయే తుఫాన్కి మంతా అనే పేరు పెట్టడం జరిగింది. ఈ తుఫాను రాబోయే మూడు రోజుల్లో తీవ్ర వాయుగుండంగా మారి మచిలీపట్నం దగ్గర తీరం దాటే అవకాశం ఉందని చెప్పని వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. గత మూడు రోజులుగా కూడా దీని మీద తీవ్రమైనటువంటి హెచ్చరికలు రాష్ట్రమంతా జారీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి నిన్న గౌరవ ముఖ్య మన పురపాలక శాఖ మంత్రివర్యులు మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరియు Commissioner and Director of Municipal Administration గారు కూడా ఒక సుదీర్ఘమైనటువంటి వీడియో కాన్ఫరెన్స్లో తీసుకోవాల్సినటువంటి ముందస్తు జాగ్రత్తల గురించి చాలా వివరంగా అధికారులందరినీ చెప్తూ వాళ్ళందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. అలానే గౌరవ కలెక్టర్ గారు కూడా నిన్న వీడియో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని అప్రమత్తం చేసి రెవెన్యూ డివిజన్ల అధికారులని, తర్వాత మండల స్థాయి అధికారులని అందరినీ, తర్వాత అన్ని పర శాఖల నుంచి సంబంధించినటువంటి వారిని కూడా అప్రమత్తం చేయటం జరిగింది. అందరూ శాఖ అధికారులు కూడా వారి వారి ముందస్తు చర్యలకై ప్రణాళిక రెడీ చేసుకొని సిద్ధంగా ఉండటం జరిగింది. అలానే మన గూడూరు పట్టణంలో కూడా ముప్పై నాలుగు వార్డుల్లో ఎక్కడైనా సరే ఇబ్బంది జరిగిన వెంటనే మాకు తెలియపరచడం కోసం అని చెప్పని ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూము ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. ఒక మూడు బ్యాచ్లుగా రెడీ చేసి మూడు బ్యాచ్ల్ని మనం కంట్రోల్ రూమ్లో ఉంచుతున్నాము. Control room number zero eight six two four two Nine five eight five four ఇది గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గ్రూప్లో కూడా మనం ఉంచడం జరిగింది. అదే పబ్లిక్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. Control room number zero eight six two four two nine five eight five four. ఈ నంబర్ కానీ ఫోన్ చేసి ఎక్కడ ఏ అంటే చెట్లు విరిగి పడిపోవటం కానివ్వండి, కరెంటు స్తంభాలు కానివ్వండి, తర్వాత వాటర్ లాగింగ్ కానివ్వండి, వాటర్ సప్లై ప్రాబ్లం కానివ్వండి, ఏ సమస్య ఉన్నా సరే మీరు వెంటనే ఈ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసినట్టయితే మా సిబ్బంది అంతా అప్రమత్తమై వెంటనే తగు చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పశువులు పెంపకందారులు ఎవరైతే ఉన్నారో రేపు ఎల్లుండి ఆవులెల్లుండి అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎక్కువ గాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి పశువుల్ని దయచేసి బయటికి పొలాల్లోకి పంపించొద్దని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలా జరిగినట్లయితే ఏమవుతుందంటే అవి చెట్ల కింద, ఈ వర్షానికి చెట్ల కింద ఉంటాయి. దాన్ని మేపడానికి పోయినటువంటి కాపర్లు కూడా చెట్ల కింద ఉండే అవకాశం ఉంది, పిడుగుపాటుకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడా ప్రాణ నష్టం కానివ్వండి, పశువులు లేదంటే జంతు నష్టం కానీ జరగకూడదు ఉండాలని చెప్పని అది పై అధికారులు అందరూ ఆదేశించడం జరిగింది. ఇది జరగకుండా ఉండాలి అని అంటే మనం ముందస్తు చర్యలు తీసుకోవాల్సినటువంటి, జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఈ పశువుల పెంపకందారుని, గొర్రెల పెంపకందారుని కోరేది ఏంటంటే రేపు ఎల్లుండి ఆవులెల్లుండి దయచేసి పొలాల్లోకి ఆ జీవాల్ని వదలొద్దని చెప్పని చెప్పని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే మనకున్నట్టు పైన పడుతున్నటువంటి వర్షాలకి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి, చప్టాల మీద కూడా నీళ్లు పారుతూ ఉన్నాయి. దానికి ముందస్తు చర్యలుగా అటు ఇటు ఎలాంటి కదలికలు లేకుండా మనం కంచి వేయటం జరిగింది. ప్రజలు కూడా ఆ దరిదాపు అక్కడ దరిదాపు ఆ క్యాజ్వే దాటం ఆపేశారు. ఆ వాహనాలు కూడా అటు ఏం వెళ్ళటం లేదు. దానికి పెట్రోలింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్పి గారు మరియు ఇతర సిఐలు, ఎస్ఐలు కూడా ఎప్పుడూ పెట్రోలింగ్ చేస్తూ ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూస్తున్నారు. అయితే ఈ యొక్క వర్షాల్లో, వర్షం నీళ్ళలో ఈ కాలువల్లో కానీ, చెరువుల్లో కానివ్వండి, తర్వాత ఈ నదుల్లో కానివ్వండి, నీటి ప్రవాహంలో ఈత సరదా ఎక్కువ ఉంటుంది. కుర్రకారుకు కానివ్వండి, పిల్లలకు కానివ్వండి. తల్లిదండ్రులను కోరేది ఏంటంటే దయచేసి పిల్లల్ని ఈ మూడు నాలుగు రోజులు ఉధృతంగా, మూడు నాలుగు రోజులే కాదు తర్వాత కొన్ని రోజులు కూడా ఉధృతంగా ఈ యొక్క నదులు ప్రవహిస్తూ ఉంటాయి, కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి పిల్లల్ని రిస్ట్రిక్ట్ చేసి ఇంటిని దాటకుండా ఉండాలని చెప్పి చూడ చూసుకోవాలని చెప్పని తల్లిదండ్రులు కోరుకుంటున్నాం. అలానే పాఠశాలలు కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్షంలో తిరగటం కానివ్వండి, కాలువల్లోకి వాటికి పోకుండా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాము. అలానే పట్టణ ప్రజల్ని కోరుకునేది ఏంటంటే ఎంత వర్షమైనా ఏమైనా మన వాళ్ళు శానిటేషన్ చేస్తూ ఉంటారు, తీస్తూ ఉంటారు. అయితే తీవ్ర వ- వ- వర్షం వచ్చినప్పుడు ఈ చెత్త లిఫ్ట్ చేయటము కొద్దిగా కష్టతరంగా ఉన్నప్పటికీ మా జ- మా సిబ్బంది పనిచేస్తారు. అయితే అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి చెత్తని రోడ్ల మీద వేయబోకండి. చెత్తని రోడ్ల మీద వేసి కాలువల్లో ఉంటే ఏమవుతుందంటే, ఈ చెత్త రోడ్ల మీద ఉన్న ఈ వర్షానికి కొట్టుకొని పోయి కాలువల్లోకి వెళ్తుంది. ఆ కాలువల్లో కలవట్లోకి వెళ్ళిపోయి క్లాగ్ అయిపోతున్నాయి, అంటే మా- జామ్ అయిపోయి రోడ్డు అంతా అంత నీ నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి. కాబట్టి అలా జరగకుండా ఉండాలి అని అంటే దయచేసి ఈ చెత్తని రోడ్ల మీద వేయద్దు. దయచేసి మా సిబ్బంది ఎంత వర్షమైనా సరే డోర్ టు డోర్ కలెక్షన్కి వస్తారు, కలెక్ట్ చేసుకుంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఈ ప్రాబ్లం ఉన్నా సరే దా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి కానీ తెలియజేసినట్టయితే వెంటనే అటెండ్ అయ్యి ప్రాబ్లం క్లియర్ చేయడం జరుగుతుంది. నా సూచనలు ఇచ్చి ఉన్నారు. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా అటెండ్ అయ్యి వాటిని ఆ, మ- ఆ ప్రాబ్లంను రిజాల్వ్ చేయాలని చెప్పని కూడా మన సూచనలు ఇచ్చున్నారు. అలానే మన ఇక్కడ ఆ,